నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు మిరపఘాట్ ఎలా ఉంటుందో సత్తా చూపారని రోడ్ షోలో భారీగా స్వాగతం పలికిన సభకు హాజరైన జనాన్ని చూసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇలా స్పందించారు. బుధవారం గుంటూరు హిమనీ సెంటర్లో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. గుంటూరు ప్రజల జోష్ చూస్తూ ఉంటే వైసీపీకి డిపాజిట్లు కూడా దక్కవని వ్యాఖ్యానించారు. నగరంలో పేదలకు పట్టాలిచ్చి ఇల్లు కట్టేస్తామని హామీ ఇచ్చారు. ఇక్కడి రోడ్లు అత్యంత అధ్వానంగా ఉన్నాయి. వైకాపా పాలనలో వాటిని భ్రష్టు పట్టించారు. పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వాళ్ళు అమెరికా వెళ్లి వ్యాపారాలు చేసి వచ్చారు. విదేశాలకు వెళ్లకుండా ఇక్కడే సంస్థలు ఏర్పాటు చేసుకునేలా సహకారం అందిస్తామని తెలిపారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే వైసీపీ నుంచి విముక్తి కల్పించాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే ముస్తఫా భూ కబ్జాలు చేశారు. ఆయన కుటుంబం గుంటూరులో గుట్కా వ్యాపారం చేస్తోంది. నగరంలో గంజాయి సరఫరా చేస్తున్నారు. సిగరెట్ల తయారీలో కూడా గంజాయి కలిపి వేస్తున్నారు. కబ్జా చేశారు. ముస్లిం కళాశాల వద్ద ఖాళీ స్థలాలు కబ్జా చేశారు. ఆటోనగర్ ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద 32 ఎకరాలు ఆక్రమించారు. దీనికంతటికీ పరిష్కారం జరిగే రోజు వస్తుందని చంద్రబాబు హామీ ఇచ్చారు.
గుంటూరు మిరప ఏంటో, మీ సత్తా ఏంటో చూపించారు, అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు గుంటూరు ర్యాలీ అదర్స్. మనుషులు వస్తారు కానీ మీ జోష్ చూస్తే మాత్రం ఇప్పటి కూడా నాకు అర్థం కాలేదు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జోష్ అని. తమిళ 5 సంవత్సరాల్లో మీ అందరూ పడిన బాధలు, మీ ఇబ్బందులు, భవిష్యత్తు మీద ఉండే మీ బెంగ అన్ని కలిపి ఈరోజు పిల్ల జల్ల అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేశారు. ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకి, కబరస్థానాలకి స్థలాలు కేటాయింపు చేస్తా. హజ్ యాత్రకు పోయే వ్యక్తులకి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. టిడ్కో ఇళ్లు కట్టాను, ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆ టిడ్కో ఇళ్లన్నీ పూర్తిగా పూర్తి చేసి ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత నాది. ఇక్కడ పుట్టిన వ్యక్తి అమెరికాకి వెళ్ళాడు. అమెరికాలో బ్రహ్మాండంగా సంపాదించి జన్మభూమి రుణం తీర్చుకోవాలని, పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని ఇప్పుడు వచ్చాడు చంద్రశేఖర్ గారు. ఇలాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది, లక్షల మంది వెళ్ళారు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, అమెరికాలో చంద్రశేఖర్ పోయే పని లేకుండా గుంటూరులోని అమరావతిలోని కంపెనీ పెట్టి అమెరికాలో అన్ని దేశాలతో వ్యాపారం చేసేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది.
తెలుగు జాతికి ఆ సత్తా ఉంది. గుంటూరులో గుట్కా వ్యాపారం ఎవరు చేస్తున్నారు తమిళలు? ఎవరు జ్ఞాపకం వస్తారు గుట్కా వ్యాపారం అంటే? ముస్తఫా అవునా కాదా? అవునంటే చేతుల పైకెత్తండి. సిటీలో జరిగే గంజాయి సర్ఫా ఎవరిది? ఎవరు దీనికి గ్యాంగ్ లీడర్ ఎవరు? మాఫియా నాయకుడు ఎవరు? ఇతను అనుచరులా పనిచేస్తారు. కడాన సిగరెట్ తయారీలో కూడా గంజాయి కలిపేస్తున్నారు. ఎంత తెలివి తమ్ముళ్ళు, ఆ తెలివి అభివృద్ధి పైన ఉంటే చాలా బాగుండేది. వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని ముస్లిం కాలేజ్ దగ్గర ఖాళీ స్థలాలను కబ్జా చేశాడా లేదని అడుగుతున్నా. ఇంకో పక్క వక్ఫ్ బోర్డులో పరిధిలో జరిగిన భూ ఆక్రమణలన్నీ ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడ వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఆక్రమణ చేసుంటే మక్కలు ఎరగ్గొట్టి మళ్ళా ప్రాపర్టీ మీకు ఇప్పిస్తా, వక్ఫ్ బోర్డుకే ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆటో నగర్లో 8,000 కబ్జా చేశాడు. ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద 32 ఎకరాలు కబ్జా పెట్టాడు. ఇంట్లో పని మనిషి కొడుకు టీడీపీలో యాక్టివ్గా తిరిగాడని దొంగతనం వేసి, దొంగతనం అని నేరం వేసి.
గుంటూరు జిల్లా తెనాలి మండలం కొలకలూరులో టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని టీడీపీ కార్యాలయాన్ని పెమ్మసాని ప్రారంభించారు. అనంతరం గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. 5 ఏళ్లుగా రాష్ట్రంలో పరిపాలన అధ్వానంగా మారింది. రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక రైతుల ఆదాయం పెరిగేలా ప్రణాళికలు, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకాలు సరిగ్గా సద్వినియోగం చేసుకోవటం లేదని, తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక 2 సెంట్లలో ఇల్లు కట్టించిస్తామని హామీ ఇచ్చారు.
ఒక్కొక్క సమస్య గురించి మాట్లాడతా పోతే గంటల టైం పడుతుంది ఇక్కడ. అయితే ముఖ్యంగా ఇది రైతాంగం ఉన్నటువంటి ప్రాంతం. సో రైతుల సమస్యలుగానే మనం మాట్లాడాలి ఎక్కువగా. మేము రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా రైతుల ఆదాయం పెరిగే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రణాళిక చేయబోతా ఉంది. రైతులకి కొత్త కొత్తగా ఏదన్నా పంటలు వేయించడం కానీ, లేకపోతే తయారు చేసిన పదార్థాలని కొత్త ప్రోడక్ట్స్ గా తయారు చేయడం కానీ, లేకపోతే సబ్సిడీలు ఏ విధంగా తీసుకురావాలి, నకిలీ విత్తనాలు లేకుండా ఎలా చేయాలి, నకిలీ ఎరువులు లేకుండా ఎలా చేయాలి, లేకపోతే ధరల స్థిరీకరణ ఎలా చేయాలి, ఇలాంటివన్నీ చేసుకుంటా వాళ్ళు. మీరు అంటే కొన్ని గ్రామాల్లో నేను తిరుగుతా ఉన్నప్పుడు వీళ్ళందరూ ఏం చెప్తా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తలకే ఫర్టిలైజర్స్ ఇవ్వటం, విత్తనాలు ఇవ్వటం ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు. మనం కూడా చేయొచ్చు రేపు గవర్నమెంట్ వచ్చాక, అదే పెద్ద కష్టమైన పని కాదు. మీకు మీ వాళ్ళకి ఇవ్వకుండా ఆపడం ఎంతసేపు, ఇదేదో 2 నిమిషాల పని. అదే అలాంటి పిచ్చి రాజకీయాలు గ్రామాల్లో ఉండేవాళ్ళు అసలు రైతులు మామూలుగానే ఇబ్బంది పడతా ఉంటారు. అన్ని సకాలంగా పండి అన్ని చేస్తేనే వాళ్ళకి ఆదాయం లేనటువంటి పరిస్థితి. అందులో మళ్ళీ రాజకీయాలు తీసుకొచ్చి కొంతమందిని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ విధానం కాదు. ఇదేంటంటే బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు చేసే చర్య తప్పించి తెలివైన వాళ్ళు సమాజ హితం కోరుకునే వాళ్ళు ఎవరు చేయరు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అందరూ మంచిగా ఉండే విధంగా గ్రామాల్లో ఒక సీసీ రోడ్లు కానీ, లేకపోతే ప్రతి ప్లేస్ కి మంచినీళ్లు వాటర్ ట్యాప్ కుళాయి ద్వారా వచ్చే విధానం కానీ, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా ఫండ్స్ ఉన్నాయి, డ్రైనేజెస్ ఉన్నాయి, డ్రైనేజెస్ చేయాలి మనం, ఇవన్నీ చేయాలి. ఇవి కాకుండా కోల్డ్ స్టోరేజ్ కట్టుకోవడానికి నాబార్డ్ నుంచి మంచి 3.5% రుణాలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఎన్నో ఉన్నాయి. యాక్చువల్ గా ఇళ్ళు ఉన్నాయి. సపోజ్ చాలా మంది పేదవాళ్ళకి ఈ రోజు కూడా ఇళ్ళు లేవు. 1 సెంటు పట్టాలని చెప్పి దాంట్లో విపరీతమైనటువంటి అవినీతి చేశారు ప్రతి ప్రాంతంలో కూడా. ఎమ్మెల్యే కానీ జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు కానీ, ఏది 20 లక్షలు చేసే పొలాల్ని 40 లక్షలు 60 లక్షలు చేసుకుంటాం. పేదలకి 2-3 సెంట్లు రావాల్సిన దాన్ని 1 సెంటుకు పరిమితం చేశారు. దాంట్లో కూడా ఇల్లు కట్టేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ పొరపాటున కట్టినా కూడా పిల్లర్లు లేకుండా కేవలం ఆ బ్రిక్స్.
పెదకూరపాడు మండలం 75 తాళ్లూరులో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అనంతరం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బీజేపీ ముఖ్య నేతలతో విడుదల చేసిన మేనిఫెస్టో గురించి వివరించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గుడ్ మార్నింగ్ బెల్లంకొండ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పాల్గొని బెల్లంకొండ టౌన్ లో పర్యటించారు. ప్రజలతో మమేకమై వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పెదనందిపాడు మండలం నాగులపాడు గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ రోడ్ షో కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని, మీ అమూల్యమైన 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుకే వేసి గెలిపించాలని కోరారు. గ్రామంలోని ఎస్సీ కాలనీలో అనారోగ్యంతో బాధపడుతున్న వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని పరామర్శించి వైఎస్ఆర్ పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుందని వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ షేక్ కాసిం పీరా, వైఎస్ఆర్ పార్టీ నాయకులు గొట్టిముక్కల సుబ్బారావు, బండి ప్రసాద్, బండి కిషోర్, కట్టా సునీల్, వైఎస్ఆర్ సిపి పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మీ అందరికీ మా వందనం.
టీడీపీ కూటమిలో అన్ని వర్గాల సంక్షేమం సాధ్యమని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. గురువారం ఫిరంగిపురంలోని శాంతిపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి అధికారంలోకి వస్తే అందించే సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో ప్రజలు అయోమయంలో పడుతున్నారని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తాడికొండ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపీ గారు అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారితో కలిసి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు ఒక 3-4 రోజుల్లో ఇది పూర్తి కాబోతా ఉంది. ప్రజల నుంచి అపూర్వ స్పందన కనిపిస్తుంది. అంతేకాదు, అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు. అంతేకాకుండా పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేది స్పష్టంగా చెప్తా ఉన్నారు. పన్నుల భారం మోయలేక, సంపాదన లేక, కేవలం ప్రభుత్వం మీద సహాయం కోసమే ఆధారపడే స్థితికి తీసుకొచ్చారు. మా పని దొరికితే మేము పని చేసుకొని ఇంకెక్కువ డబ్బులు సంపాదించుకుని కుటుంబాలు పోషించుకునే వాళ్ళం అనే ఆలోచన ప్రజల్లో వచ్చేసింది. ఇది చాలా శుభపరిణామం తెలుగుదేశం కూటమికి. అందుచేత విద్యార్థులు, యువతి యువకులు, వ్యాపారస్తులు, బీసీ వర్గాలు అయితే మా మీద దాడులు జరిగినాయి, మాకు ఏ సహాయం దొరకలేదు ప్రభుత్వం నుంచి అని, ఎస్సీ ఎస్టీలు అయితే మా పథకాలు రద్దు చేశారని, ఇటువంటి మైనార్టీలు అయితే మాకు రక్షణ లేదని, అనేక అంశాల్లో బాధలు పడుతున్నారనేది ఈ ఎన్నికల్లో వాళ్ళు చూపిస్తున్న ఆదరణ బట్టి జగన్ ప్రభుత్వం ఇన్ని వర్గాల్ని పీడించినట్టుగా అర్థం అవుతాం. మొన్నటిదాకా ప్రజా గళాన్ని, ప్రజా అభిప్రాయాన్ని నొక్కిపెట్టారు. తప్పుడు కేసులతో పోలీస్ యంత్రాంగాన్ని వాడి, వాలంటీర్లను వాడి, అదేవిధంగా ఇతర ప్రభుత్వ ఉద్యోగులను వాడి తప్పుడు కేసులు పెట్టించి లేదా బెదిరింపులకు లోను చేసి ప్రజలందరినీ, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క అభిప్రాయాలను అణిచిపెట్టి.
సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరుతూ ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం తోటచర్ల గ్రామంలో జగ్గయ్యపేట నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ఆయన ప్రజలకు వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో జగ్గయ్యపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న కేశినేని చిన్నికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రైతులకు అండగా మరి ఇటువంటి ప్రభుత్వ అవినీతి రహితమైనటువంటి నిజాయితీ గల పాలన ముందు చూపుల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
అవినీతికి కేరాఫ్ జగన్మోహన్ రెడ్డి, నిజాయితీకి కేరాఫ్ చంద్రబాబు గారు. మీ అందరూ ఒక్కసారి ఆలోచించి పార్టీ గెలుపు కోసం ఇదే ఉత్సాహంతో పార్టీ గెలిపించాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ కేశినేని చిన్ని శివనాథ్ గారికి ఎంపీగా ఎమ్మెల్యేగా నాకు ఓటు వేయాలని చెప్పని మీ అందరూ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై జై తెలుగుదేశం. ఇంటింటికి కూడా కులం ఏర్పాటు చేస్తామని చెప్పి మేనిఫెస్టో తప్పకుండా అది కూడా ఇంటింటికి కూడా పంపులు ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకంగా దళితులు కనుక ఆలోచించుకోండి అమ్మా, మీ జీవితాలు ఏ మాత్రం కూడా మీ పిల్లలు చదువుకున్నప్పుడు కూడా ఉద్యోగాలు రావట్లా. ఏ కాటికి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాకుండా మీ కాళ్ళ మీద నిలబడాలంటే పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఎప్పుడు కూడా కూలి పని చేసుకోవడం కాదు. చంద్రబాబు వస్తే తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, గవర్నమెంట్ జాబ్లు వస్తాయి. మీ జీవితాలు మన జీవితాలు అందరూ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పి ఇప్పుడే ఆ యేసు ప్రభుత్వం గంట కూడా పోయింది. తప్పకుండా ప్రభు యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉంటాయని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.
ప్రజలకు నియోజకవర్గానికి మేలు చేశాం తప్ప కీడు చేయలేదని, మంచి చేసిన వారిని ప్రజలు ఆశీర్వదిస్తారని ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు తెలియజేశారు. ఎన్నికల పర్యటనలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగాంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను బూటకపు మాటల్ని ప్రజలు నమ్మటం లేదని తెలిపారు. జగనన్న అంటే ప్రజలకు నమ్మకమని అన్నారు. ఆ నమ్మకంతోనే ప్రజలు తమ మద్దతును వైసీపీకి తెలుపుతున్నారని తెలియజేశారు.
మనం చేద్దామని గొడవలు కానీ కొట్లాటలు కానీ ఏమీ చేయొద్దని అందరినీ అభ్యర్థించాను నేను ప్రతి గ్రామం తిరిగి. అప్పుడు ఏమన్నారంటే, డాక్టర్ గారు ఏంటి ఇప్పుడే గెలిచినట్టు తిరుగుతున్నారు అన్నారు. కంచుకోట దగ్గర నుంచి చివరికి 500కు వచ్చారు. చివరికి అది 10,800 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇప్పుడు కూడా అంతే. మొదట్లో ఏమన్నారు, 25,000తో నందిగామ గెలుస్తున్నారు, గెలిచిందన్నారు. ఇంకా గెలుస్తారు కాబట్టి సహజంగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మహిళ కాబట్టి ఉంటాయి. ఆ విధంగానే వాళ్ళు ఇంజెక్ట్ చేశారు. ఇప్పుడు ఏమన్నారు, మళ్ళీ వాళ్ళే నందిగామ చాలా టైట్ అయింది అంటున్నారు. ఆ తర్వాత ఏమంటున్నారు, నందిగామ టైట్ అయింది, అరుణ్ కుమార్ తక్కువడు కాదు కదా, ఏదైనా టర్న్ చేస్తాడని అంటున్నారు. రేపేమంటారో చూడాలి. కానీ రిజల్ట్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు నోట్ చేసుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ శాసనసభ్యుడిగా నేను కానీ చేతనైతే మంచి చేసి, కీడైతే చేయలేదు, తలపెట్టలేదు. ఇది ఒక్కటి చాలు మాకు మేము గెలవడానికి.
ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి doctor Mondithoka Jaganmohan Rao, MLC doctor Mondithoka Arun Kumar, అలాగే ముఖ్య నాయకులతో కలిసి ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలంతా జగన్ వైపే ఉన్నారని, మరొకసారి భారీ మెజారిటీతో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని తెలిపారు.
చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో 7కి 7 కృష్ణా జిల్లాలో 7కి 7, 2 ఎంపీలు, అంటే 14 ఎమ్మెల్యే సీట్లు. అంటే నేను ఎక్కువగా చెప్తున్నాను కాకండి, ఎందుకు అంటున్నానంటే గవర్నమెంట్ చేసినటువంటి బెనిఫిట్స్, పార్టీ ద్వారా చెప్పిన మాటలు మేము చూసుకుంటే మేము చేసిన సర్వేస్లో మాకు 67% నుంచి 78% దాకా మాకు మద్దతు కనిపిస్తూ ఉంది. మేము మొత్తం మా సర్వేలు చేసుకున్నాం. ఇక ఏదన్నా ఉంటే అదంతా పార్టీ ఓటు, జగన్ గారి ఓటు. మేము ఏదన్నా ఫెయిల్ అయితే ఎలక్షనీరింగ్లో ఫెయిల్ అవ్వాలి మేము, అంతే తప్పితే అదర్వైజ్ ఖచ్చితంగా 14 14, 2కి 2 సీట్లు వస్తాయని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఎంపీ కేశినేని నానికి, శాసనసభ్యులు సామినేని ఉదయభానుకి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. వైసీపీతోనే తామంతా ఉంటూ ఎన్నికల ప్రచారంలో గ్రామస్తులు మమేకమయ్యారు. గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ సంక్షేమం అభివృద్ధికి పట్టం కట్టాలంటూ ముందుకు కొనసాగారు.
మహిళా అధ్యక్షురాలు శ్రీ సంపతి విజేత గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుకు రండి. సామినేని ఉదయభాను గారి నాయకత్వం, సామినేని ఉదయభాను గారి నాయకత్వం, కేశినేని నాని గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. ఈ నెల పెన్షన్దారులు చూశారు, కుట్రను ఈ రోజు బహిర్గతం చేయడం జరిగింది. పోయిన నెలలో పంచాయతీ ఆఫీస్ దగ్గర ఏమన్నారు?